Hi hello welcome to J E S Institute. May పదహారవ తేదీ నుండి పద్దెనిమిదవ తేదీ వరకు వచ్చిన కరెంట్ అఫైర్స్ను అయితే మీకు క్వశ్చన్స్ రూపంలో తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. ఈ క్వశ్చన్స్ మీరు రాయబోయే కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఖచ్చితంగా యూస్ఫుల్గా ఉంటాయి. ఈ క్వశ్చన్స్ చూద్దాం. మొట్టమొదటి క్వశ్చన్, నేషనల్ డెంగ్యూ డేను ఏ రోజున నిర్వహిస్తారు? ఆన్సర్ మే పదహారు. సెకండ్ క్వశ్చన్, ప్రస్తుత యూపీఎస్సి చైర్మన్ ఎవరు? Answer Ajay Kumar. Third question, small pox మశూచి వ్యాధికి మొట్టమొదటిగా వ్యాక్సిన్ కనుగొన్నది ఎవరు? ఏ సంవత్సరంలో కనుగొన్నారు? Answer doctor Edward Jenner, seventeen ninety six. Fourth question, ప్రపంచ టెలికమ్యూనికేషన్ దినోత్సవం ఎప్పుడు నిర్వహిస్తారు? ఎప్పటి నుండి నిర్వహిస్తున్నారు? Answer May seventeen nineteen sixty nine సంవత్సరం నుండి. ఫిఫ్త్ క్వశ్చన్, రెండు వేల ఇరవై మూడవ సంవత్సరానికి జ్ఞానపీఠ పురస్కార గ్రహీతలు ఎవరు? Answer Gulzar Jagadguru Ramabhadracharya. Sixth question, the Internet in India report twenty twenty four నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో దేశంలో క్రియాశీల ఇంటర్నెట్ వినియోగదారుల సంఖ్య ఎంత? Answer eighty eight point six కోట్లు. Seventh question, International Museum Day ఏ రోజున నిర్వహిస్తారు? Answer May eighteen. Eighth question, P S L V C sixty one rocket ద్వారా నింగిలోకి పంపిన ఉపగ్రహం ఏది? ఏ రోజున పంపించారు? Answer E O S zero nine RISAT one B May పద్దెనిమిదో రోజున. నైన్త్ క్వశ్చన్, ఏ అంతరిక్ష కేంద్రం నుంచి పిఎస్ఎల్వి సి సిక్స్టీ వన్ని ప్రయోగించారు? ఆన్సర్ తిరుపతి జిల్లాలోని శ్రీహరికోట షార్ అంతరిక్ష కేంద్రం. Tenth question, super bet classic chess టోర్నమెంట్లో విజేత ఎవరు? ఆన్సర్ ప్రజ్ఞానంద. ఈ విధంగా మీకు డైలీ కరెంట్ అఫైర్స్ నుంచి అయితే క్వశ్చన్స్ తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మన యొక్క ఛానల్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.